అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్ని. మరి ఈరోజు మరొక విషయం చెప్పడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. నేను ఈ వీడియోలు చేయడం మొదలుపెట్టింది డిసెంబర్ తొమ్మిదిన స్టార్ట్ చేశాను. అయితే మొట్టమొదటి వీడియో కూడా వెయిట్ లాస్ కోసం చెప్పడం జరిగింది. ఇది నేను విని తర్వాత నేను రీసెర్చ్ చేసి తెలుసుకున్న తర్వాత ఈ మెడిసిన్ ఏదైతే నేను చెప్పానో ఒక ఐదు వస్తువులు, అంటే ఒక కలబంద కావచ్చు, తర్వాత జీలకర్ర పొడి కావచ్చు, ఇవన్నీ చెప్పాను నేను. ఇవన్నీ కలుపుకుని తాగడం మొట్టమొదట ట్రై చేసింది ఎవరో తెలుసా? ఆశ్చర్యకరంగా మీరు చెప్తే నమ్ముతారో నమ్మరో తెలియదు కానీ నేనే. నేను అది ప్రారంభించేటప్పుడు మాత్రం చాలా హెవీగా ఉండేవాడిని. ఎయిటీ టూ కేజెస్ ఉన్నప్పుడు నేను స్టార్ట్ చేశాను. ఇదిగో ఇప్పుడు చూడండి, మీరు అప్పటికి ఇప్పటికి వీడియోలు అబ్జర్వ్ చేసినట్లయితే, అందుకనే చెప్పే నేను, అంటే ఏదైనా మనం చేసి ప్రాక్టికల్ గా చేసి చూస్తే కొన్ని అద్భుతంగా పనిచేస్తాయన్న విషయం కూడా నేను తెలుసుకున్నాను. మరి అదైతే నాకు పనిచేసింది. అయితే చాలా మంది పనిచేసిందని చెప్తున్నారు, చాలా కామెంట్స్ కూడా వస్తూనే ఉన్నాయి, చాలా సంతోషంగా ఉంది. మరి ఇప్పుడు మరొక సమస్యకి పరిష్కారం కోసం ఇప్పుడు చెప్పడానికి నేను వచ్చాను అనమాట. అదేంటంటే డార్క్ పింపుల్స్. ఈ పింపుల్స్ ఎందుకు వస్తాయంటే ముఖ్యంగా లేడీస్ లో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అందంగా చందమామలాగా మెరవలసిన ముఖం కూడా ఈ పింపుల్స్ వల్ల చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఎన్నో ఫేస్ క్రీమ్స్ వాడేసి ఉంటారు, ఈ యాడ్స్ చూసి అది చూసి ఇది చూసి ఇంట్లో ఉన్న వస్తువులు పక్కన పెట్టేసి అనవసరమైన చేస్తూ ఉంటారు. దానికి ఇప్పుడు సింపుల్ పరిష్కారం నేను చెప్తున్నాను. అది ఎందుకు వస్తాయంటే బ్లడ్, వేస్ట్ బ్లడ్ ఏదైతే ఉందో అది ఫేస్ చాలా సెన్సిటివ్ గా ఉంటుంది కదా, ఇక్కడికి వచ్చి నల్ల డార్క్ మార్క్స్ లాగా తయారైపోయి పింపుల్స్ రక్తం గడ్డ కట్టేసి ఇక్కడ ఉండిపోతుంది అనమాట. అవి పూర్తిగా పోవడానికి అద్భుతమైన పరిష్కారం ఇప్పుడు నేను చెప్తున్నాను. అది ఏంటి అంటే రెండే రెండు వస్తువులు, అది కూడా మన వంటగదిలో ఉండేవే. అవి ముఖ్యంగా చెప్పాలంటే ఒకటి లవంగాలు ఉంటాయి కదా, తరువాత జీలకర్ర. జీలకర్ర ఉంటుంది కానీ బ్లాక్ నల్ల జీలకర్ర మాత్రమే, బ్లాక్ జీరా మాత్రమే వాడాలి. ఈ రెండు తీసుకురండి, విడివిడిగా సమానంగా తీసుకోండి. ఇది రెండు స్పూన్లు, ఇది రెండు స్పూన్లు తీసుకోండి, దోరగా వేయించండి. ఇది కూడా ఇది కూడా వేరువేరుగా వేయించి పొడి చేయండి. ఎందుకు వేరువేరుగా చెప్తున్నాం అంటే కలిపేటప్పుడు పొడులు సమానంగా స్పూన్ తో మనం కలుపుకోవడం బాగుంటుంది కాబట్టి. ఈ రెండింటిని వేరువేరుగా వేడి చేసి బాగా పొడి చేసిన తర్వాత మిక్సీ పట్టిన తర్వాత ఇవి పూర్తిగా మీరు జల్లించాలన్నమాట. వస్త్రగాళితం అంటారు సంస్కృతంలో, అంటే నూలు బట్టలో జల్లించడం, లేదంటే ఇప్పుడు మీరు జల్లెల్లో కూడా జల్లించుకోవచ్చు. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత రెండు పొడులు తయారవుతాయి. రెండింటిని సమభాగాలుగా, ఇది రెండు స్పూన్లు అది రెండు స్పూన్లు మీ ఒక మా గ్లా గ్లాస్ బాటిల్లో అంటే గాజు కంటైనర్ లో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మిక్స్ చేయండి బాగా. రెండు కలిపేసిన తర్వాత ఒక దాంట్లో పెట్టుకోండి, అంతే. మీరు మందు అయితే మాత్రం రెడీ చేసేసుకున్నారు మెడిసిన్. ఇది ఏం చేస్తారంటే పడుకునే ముందు కొంచెం నీళ్లు వేసి ఇంత ఒక స్పూన్, అంటే మనకి ఎన్ని ఎంత పెట్టుకోవాలనుకుంటున్నామో ఫేస్ కి, ఇది ఫేస్ ప్యాక్ మాత్రం కాదు, కేవలం ఎక్కడ మొటిమలు ఉన్నాయో అక్కడ మాత్రం అప్లై చేసుకోవడానికి ఈ మెడిసిన్ అనమాట. మరి ఈ జీలకర్ర, నల్ల జీలకర్ర పొడిని అలాగే ఆ లవంగాల పొడిని కూడా కలిపి ఆల్రెడీ కలుపుకున్నాం కాబట్టి కొంచెం నీళ్లు వేసి ఇలా ఇలా అంటే పేస్ట్ లా తయారవుతుంది. ఈ పేస్ట్ ని ఎక్కడెక్కడైతే మీకు బ్లాక్ పింపుల్స్ ఉన్నాయో అక్కడ అప్లై చేసుకోండి. అద్భుతమైన రిజల్ట్, మీకు ఎలాంటి ఫేస్ క్రీమ్ కూడా ఇవ్వలేనటువంటి అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. ఇది తప్పకుండా పాటించండి. పాటించి అందమైన మొహంతో అందరికీ సంతోషంగా ఇలాగే నమస్తే చెప్పండి. అలాగే మీరు కూడా కామెంట్స్ పెట్టండి. నా పేజ్ కూడా ఉంది, Facebook dot com slash లో ఆరోగ్యమస్తు అని పేజ్ ఉంటుంది, లేదా మీరు ఫేస్బుక్ లో ఉన్న ఆరోగ్యమస్తు అని టైప్ చేయండి, సెర్చ్ లో వస్తుంది. ఇంకా ఇలాంటి విషయాలు చాలా ఉన్నాయి, మీరు కూడా షేర్ చేసుకోవచ్చు. తెలిసిన విషయాలు, టిప్స్ ఉంటే మీరు కూడా నాకు చెప్పండి. Thank you, thank you very much. నేను మీ ప్రదీప్ని.